దేవునికి మహిమ కలుగునుగాక. దేవాది దేవునికి నా స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నానండి. ఈ కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరకు యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామాన నా వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. దేవుని వాక్యాన్ని ధ్యానించుకోవడం, నా జీవితానికి అన్వయించుకోవటం ఆధ్యాత్మిక జీవితంలో అత్యవసరమైనది. రెండు మిత్రులారా, మన జీవితానికి అన్వయించుకునే చక్కని వాక్యాన్ని మనం ఈరోజు ధ్యానించుకుందాం. కొద్దిమంది వ్యక్తుల మధ్య ఉన్నటువంటి వైరిభావాన్ని కలహమని చెప్పుకోవచ్చు, లేక కొన్ని సమూహాల మధ్యనున్న వైరిభావాన్ని కూడా కలహము అని మనం చెప్పుకోవచ్చు. ఈ కలహం అనేటువంటిది నేటి సమాజములోను, కుటుంబములోను, సంఘములోనూ కూడా ఎక్కువగా ఉన్నది అని మనం చెప్పుకోవచ్చు. ఏ కుటుంబంలో చూసినా, ఎక్కడ సమాజములో మనం చూసినా, లేక ఏ సంఘములో మనం చూసినా ఏదో కలహము అనేటువంటిది మనకు కనపడతా ఉంది. ఈ కలహము అనేటువంటిది కనపడే కారణాలు చాలా ఉంటాయి. ఏదో భేదాభిప్రాయాలు, భిన్నమైనటువంటి అభిరుచులు, లేకపోతే అనస్పర్ధలు, అపార్థాలు, ఏవేవో కనపడే కారణాలు చాలా ఉండొచ్చు ఈ కలహాలకు. కానీ ఈ కలహాలకు గల మూల కారణం ఏమిటంటే అదొక శరీర కార్యమై ఉన్నది. గలతీలకు వ్రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పంతొమ్మిది ఇరవై వచనాలు మనం చూడగలిగితే శరీర కార్యములు స్పష్టమై ఉన్నవి అని చెబుతూ అందులో చాలా ఉన్నాయి, అందులో కలహం కూడా ఉంది. మన శరీరములో పాప నియమము అనేటువంటిది ఒకటి ఉన్నది గనుక కలహము కూడా పాప సంబంధమైనదే గనుక కలహము అందరిలోనూ ఉంటుంది. కొద్ది మందిలో ఎక్కువగా, కొద్ది మందిలో తక్కువగా ఈ కలహం అనేటువంటిది ఉంటుంది. ఇప్పటి వరకు పుట్టినప్పటి నుంచి ఎప్పటి వరకు నాకు ఎవరితోనూ ఏ విధమైన కలహము లేదు అని ఎవరైనా చెప్పగలరా? నాకు ఎవరితోనూ మనస్పర్ధలు లేవు, ఎవరితోనూ నాకు ఏ విధమైన గొడవలు లేవు అని ఎవరైనా చెప్పగలరా అంటే ఎవరు చెప్పలేరు. ప్రతి వ్యక్తి కూడా కొద్ది మందితోనైనా వైరిభావాన్ని కలిగే ఉంటాడు. నేటి సమాజంలో ప్రత్యక్షంగా మనం చూస్తూ ఉన్నాం. ఈ విషయాన్ని మనం గమనించాలి. ఎందుకంటే ఒక ప్రాబ్లం మనం సాల్వ్ చేసుకోవాలంటే దాని మూల కారణాన్ని మనం అన్వేషించాలి. కనపడే కారణాలు చాలా ఉండొచ్చు, కానీ కలహాలకు గల మూల కారణము అది ఒక శరీర కార్యమై ఉన్నది.
ఈ కలహం అనేటువంటిది అనేక విధానాలుగా ఉంటుంది. కొద్దిమంది దూషించుకుంటారు, కొద్దిమంది కొట్టుకుంటారు, కొద్దిమంది ఏకంగా చంపేసుకుంటారు కూడా. ఈ కలహము తీవ్ర రూపం దాల్చితే హత్యలకు దారితీస్తుంది. అలాగే ఇంకొక రకం కలహం కూడా ఉంది, అది కూడా మనం చూద్దాము. యాభై ఐదవ కీర్తన ఇరవై ఒకటో వచనము, వారి నోటి మాటలు వెన్నవలే మృదువుగా ఉన్నవి, అయితే వారి హృదయములో కలహమున్నది. వారి మాటలు చమురు కంటే నునుపైనవి, అయితే అవి వరదీసిన కత్తులే. ఇలాంటి వాళ్ళను కూడా సమాజంలో మనం చూస్తాం కదా. సైలెంట్గా ఉంటారు, ఎక్కువగా మాట్లాడరు, కానీ వీళ్ళ కలహాలను సృష్టిస్తూ ఉంటారు. కోల్డ్ వార్ అంటారు చూసారా, చల్లని యుద్ధము. ఇలాంటి వారు కూడా సాధారణంగా కలహం అనగానే ఓ కేకలు పెట్టుకోవడము, గొడవలు పెట్టేసుకోవడం, తిట్టుకోవడం, పెద్ద పెద్ద కేకలు పెట్టేసుకోవడం అని మాత్రమే మనం అనుకోకూడదు. కొద్దిమంది సైలెంట్గా ఉంటూనే కలహప్రియులుగా ఉంటారు. సైలెంట్గా ఉంటూ మౌనంగా ఉంటూ గొడవలు పెడతా ఉంటారు. ఇలాంటి వారిని కూడా బైబిల్ చర్చించింది. వారి నోటి మాటలు వెన్నవలే మృదువుగా ఉన్నవి. వందనాలండి అంటారు, చాలా గౌరవంగా మాట్లాడతారు, నెమ్మదిగా మాట్లాడతారు. కానీ వాళ్ళ కలహ స్వభావము కలిగిన వారే, వారి హృదయములో కలహమున్నది. ఇలాంటి వాళ్ళు చాలా లాంగ్ టైం మనం వాళ్ళతో కలిసి ఉంటే అప్పుడు మనం గుర్తించగలం వీళ్ళని. ఇలాంటి ఏదేమైనా కలహము చాలా రకాలుగా ఉంటుంది నేటి సమాజంలో. నిశ్శబ్దంగా ఉన్నంత మాత్రాన అతడు కలహానికి దూరముగా ఉన్నాడు అని మనం అనుకోకూడదు. కొద్దిమంది నిశ్శబ్దంగా ఉంటూనే కలహాలను సృష్టిస్తూ ఉంటారు, చక్కగా మాట్లాడుతూనే గొడవలు పెడుతూ ఉంటారు. ఇలాంటి వారు కూడా ఉంటారు. సరే, కలహము ఎన్ని విధాలుగా ఉన్నా అది మానవులకు కీడు చేసేదే, అది ఇరుపక్షాలకు కూడా కీడు చేసేదే. సో ఖచ్చితముగా శరీర కార్యమైనటువంటి ఈ కలహమును మనం తరిమి కొట్టాలి. దానికి మనం దూరంగా ఉండమని బైబిల్ చెప్తా ఉంది, దాన్ని విడిచిపెట్టమని బైబిల్ చెప్తా ఉంది. సామెతల గ్రంథము పదిహేడవ అధ్యాయము పద్నాలుగవ వచనము, కలహారంభము నీటిగట్టున పుట్టు ఊట, వివాదము అధికము కాకమునిపే దానిని విడిచిపెట్టుము. ఇది బిగినింగ్లోనే మనం గుర్తించగలగాలి, ఆ ప్రారంభములోనే దాన్ని విడిచిపెట్టాలి. కాస్త ముదిరింది అంటే చాలా ప్రమాదం. కలహము ప్రారంభములోనే దాన్ని మనం అణిచివేయకపోతే అది పెద్దదైపోయిన తర్వాత ఏకంగా కక్షలు, హత్యలు అలా వెళ్ళిపోతుంది.
సో అలా వెళ్లకుండా ఉండాలంటే ప్రారంభములోనే ప్రారంభములోనే దానిని మనం అణిచివేయాలి, దానిని మనం అణిచివేయాలి. ఈ సంగతిని మనం గుర్తించాలి. ఇంతకీ ఎలాగా ఈ కలహానికి మనం ఈ కలహాన్ని, ఈ యొక్క శరీర కార్యమైన కలహాన్ని మనం ఎలా అధిగమించాలి ఒక్కసారి చూద్దాం ప్రియులారా. ఈ కలహానికి వ్యతిరేకమైనది సమాధానము. ఇది ఆత్మఫలములో ఉంటుంది. శరీర కార్యాలు ఏ అయితే ఉన్నాయో వాటికి వ్యతిరేకముగా పనిచేసేది ఆత్మఫలము. ఆత్మఫలములో సమాధానం ఉంటుంది. సో కలహాన్ని మనం అధిగమించడానికి, కలహానికి దూరంగా ఉండడానికి, కలహాన్ని తరిమి కొట్టడానికి మనం చేయవలసిన మొదటి పని సమాధాన పడటమే. మత్తయి సువార్త ఐదవ అధ్యాయము ఇరవై ఐదవ వచనము, మత్తయి ఐదు ఇరవై ఐదు, నీ ప్రతివాదితో నీవును త్రోవలో ఉండగానే త్వరగా వానితో సమాధానపడము. త్వరగా, ఇమీడియట్గా. కలహము ప్రారంభమైపోతుంది, ఏదో మనస్పర్ధలు వచ్చేస్తున్నాయి, మనకు సూచనగా తెలిసిపోతూ ఉంటుంది. అప్పుడు ఆ బిగినింగ్లోనే వెళ్ళిపోయి నువ్వు సమాధాన పడిపో అంటే కాస్త తగ్గు, అవసరమైతే నువ్వు రెండు మెట్లు కిందకు దిగు, వెళ్ళి నువ్వు వెళ్ళి అత ఆయనతో సమాధాన పడిపో. సత్క్రైస్తవుడు ఎప్పుడూ కూడా అందరితోనూ కూడా సమాధానముగా ఉండడానికే ప్రయత్నిస్తాడు. ఒకవేళ ఏదైనా చిన్న చిన్న మనస్పర్ధలు వస్తే ప్రారంభములోనే మరి వాటిని అధిగమించడానికి, సమాధానపడడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. పరిశుద్ధాత్మ కలిగినటువంటి వ్యక్తికి సమాధానము అనేటువంటిది ఉంటుంది. ఎఫెసీయులకు వ్రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము ప్రారంభ వచనము, మీరు సమాధానమును బంధము చేత ఆత్మ కలిగించు ఐక్యతను కాపాడుకొనుటయందు శ్రద్ధ కలిగిన వారై ప్రేమతో ఒకరికొకరు సహించుచు. ఏదైనా కలహం వచ్చింది, ఒక వ్యక్తి వలన మనకు కీడు జరిగింది అనుకోండి, ఆ కీడును సహిస్తూ ఆ కీడును సహిస్తూ మనం వారితో సమాధాన పడాలి. ఈ సమాధానము మనలోకి ఎలా వస్తుందంటే ఆత్మ ఆత్మ కలిగించు ఐక్యతను ఆత్మఫలములో ఉన్నది. పరిశుద్ధాత్మ కలిగిన వారు సమాధానముగా ఉండడానికే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ప్రెస్టేజ్కి పోరు, నేను వెళ్ళవలసిన పని లేదు, అతనే నా దగ్గరికి రావాలి, ఇలాంటివి ఏమీ కాకుండా ప్రెస్టేజ్కి వెళ్లకుండా ఇతడే ముందే వెళ్ళిపోయి సమాధాన పడుతూ ఉంటాడు. సమాధాన పడటం అనేటువంటిది క్రైస్తవునికి ఖచ్చితముగా ఉండవలసిన లక్ష్యము, లక్షణము. అయితే ఈ సమాధానం మనలోనికి ఎలా వస్తుందంటే పరిశుద్ధాత్మను మనం కలిగి ఉండుట వలననే సమాధానాన్ని కలిగి ఉంటాం. ఆత్మపూర్ణుడు ఎప్పుడూ కూడా ఇతరులతో కలహాన్ని కోరుకోడు, దూషణకు ప్రతిదూషణ చేయడు, కీడుకు ప్రతి కీడు చేయడు. ఎదుటి వ్యక్తితో సమాధాన పడడానికే మొదటి ప్రాధాన్యతనిస్తాడు. సో కలహానికి విరుగుడు సమాధానమే. ఆ సమాధానం మనలోనికి ఎలా వస్తుందంటే మనము పరిశుద్ధాత్మను కలిగి ఉంటే మనలోనికి సమాధానం వస్తుంది. అయితే ఇద్దరు వ్యక్తుల మధ్య సమాధానం కావాలంటే సమాధాన పడాలనే మనస్సు ఇద్దరిలోనూ ఉండాలి. అది చాలా ప్రాముఖ్యమైనది. ఒక్కరిలో ఉంటే అవ్వదు. మళ్ళాని ఒక వ్యక్తి ఆత్మపూర్ణుడై ఇంకొక వ్యక్తి ఆత్మలేనివాడైతే, ఒక వ్యక్తి సమాధానాన్ని కోరుకొని ఇంకొక వ్యక్తి సమాధానాన్ని కోరుకోకపోతే అక్కడ సమాధానం ఏర్పడదు. ఇద్దరిలోనూ సమాధాన పడదామనే మనస్సు ఉండాలి, ఇద్దరూ ఆత్మపూర్ణులై ఉండాలి. ఒక్కసారి ఒక మాట చూపిస్తున్నాను చూడండి. నూట ఇరవైవ కీర్తన ఏడవ వచనము. నూట ఇరవైవ కీర్తన ఏడవ వచనము. నేను కోరునది సమాధానమే అయినను మాట నా నోట వచ్చిన తోడనే వారు యుద్ధమునకు సిద్ధపడుదురు. నేను కోరునది సమాధానమే, నేను కోరునది సమాధానమే అయినను అయినను మాట నా నోట వచ్చిన తోడనే వారు యుద్ధమునకు సిద్ధపడుదురు. ఇక్కడ ఒక వ్యక్తికి సమాధాన పడాలనుంది, ఇంకొక వ్యక్తి కలహాన్ని కోరుకుంటున్నాడు. ఇతని సమాధానాన్ని చూసి ఇతడు సమాధాన పడతాము అని అని అనుకుంటున్నాడు కదా. ఇత ఇతనిలో గల శాంత స్వభావాన్ని అన్ని చూసి అతడు ఇంకా రెచ్చిపోతూ ఉంటాడు. సమాజంలో చూస్తూ ఉంటాం, మనం నెమ్మదిగా ఉంటాం, సమాధాన పడాలని కోరుకుంటూ ఉంటాం. దీన్ని చూసి మన ప్రత్యర్థి ఇంకా రెచ్చిపోతూ ఉంటాడు. మన సమాజంలో చూస్తూ ఉంటాం కదా. ఆ ఇలాంటి కండిషన్స్లో సమాధానము సాధ్యము కాదు. సమాధాన పడాలని ఇద్దరు వ్యక్తులు అనుకోవాలి. ఇద్దరూ అనుకున్నప్పుడే సమాధానము సాధ్యమవుతుంది తప్ప ఎవరో ఒక వ్యక్తి నేను సమాధాన పడదామని అనుకుంటే అది సాధ్యం కాదు. అంటే ఇద్దరూ ఆత్మపూర్ణులై ఉండాలి. మరి ఇలాంటప్పుడు ఏం చేయాలి మనం? ఇలాంటప్పుడు ఏం చేయాలి? ఆ సామెతలు ఇరవయో అధ్యాయము మూడవ వచనము, కలహమునకు దూరముగా నుండుట నరునికి ఘనత, మూర్ఖుడైన ప్రతివాడును పోరునే కోరును. ఈ కలహానికి దూరంగా ఉండమంటున్నాడు. మొదటి ప్రయత్నంగా మనం సమాధాన పడాలి. రెండవ ప్రయత్నం ఏమిటంటే, ఇంకా అతడు సమాధాన పడడానికి సముఖత చూపించటం లేదు కనుక మనము అతనికి దూరముగా ఉండాలి. కలహమునకు దూరముగా ఉండుట నరునికి ఘనత.
అతడు ఏదో అంటున్నాడు కదా అని మనం అతన్నంటే, మళ్ళీ అతనంటే, ఈ మధ్యకాలంలో ఇవేంటివి సోషల్ మీడియాలో కౌంటర్ వీడియోస్ ఎక్కువగా చూస్తూ ఉంటాం. అతను ఏదో అంటే అతనికి మళ్ళా ఇతను, మళ్ళా ఇతనికి మళ్ళా అతను, అలా వెళ్ళిపోతూ ఉంటుంది. ఇది ఈ కలహ ప్రవాహం అలా వెళ్ళిపోతూ ఉంటుంది. No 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 first priority ఖచ్చితముగా మీరు సమాధాన పడాలి. రెండవ ప్రాధాన్యత, సమాధాన పడటం అక్కడ సాధ్యం కాకపోతే ఖచ్చితముగా వారికి మనం దూరంగా ఉండాలి. వాళ్ళ సమూహములో మనం ఉంటే మనం బయటకు వచ్చేయాలి, మన సమూహములో వాళ్ళు ఉంటే వాళ్ళను బయటకు పంపేయాలి. లేకపోతే కలహము పెద్దదైపోతుంది, అది కక్షలకు దారితీస్తుంది. ఒకసారి సామెతల గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము పదియవ వచనము, సామెతలు గ్రంథము ఇరవై రెండు పది, తిరస్కార బుద్ధి గలవాణిని త్రోసివేసిన ఎడల కలహము మానును, పోరు తీరి అవమానము మానిపోవును. మళ్ళా చదువుతున్నాను చూడండి, సామెతలు ఇరవై రెండు పది, తిరస్కార బుద్ధి గల వానిని త్రోసివేసిన ఎడల త్రోసివేసిన ఎడల కలహము మానును, పోరు తీరి అవమానము మానిపోవును. ఒక కలహ స్వభావము కలిగిన వ్యక్తి మీ సమూహములో ఉన్నాడు, అతన్ని బయటికి పంపించే ఏర్పాట్లు చేయించండి. యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్, సాధ్యమైనంత త్వరగా ఆ ఏర్పాటు చేయండి. లేదంటావా సంఘమంతా కూడా గలిబిలైపోతుంది, కలహముతో పెరిగి రోజు గొడవలైపోతాయి. అప్పుడు ఫస్ట్ ప్రియారిటీ సమాధాన పడాలి మనం. అయితే సమాధాన పడడానికి ఎదుటి వ్యక్తి కూడా సముఖత చూపించాలి. అది లేనప్పుడు దయతో అతన్ని బయటకు పంపేయండి, మీ సమూహములో ఆయన ఉన్నాడు కనుక. ఒకవేళ వారి సమూహములో మీరుంటే మీరు బయటకు వచ్చేయండి, మీరు బయటకు వచ్చేయండి. సో కలహమునకు ఖచ్చితముగా మనం దూరంగానే ఉండాలి. సమాధాన పడటం సాధ్యం కాకపోతే దూరముగానే మనం ఉండాలి. ఒకటవ కొరింథీయులకు వ్రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము పదహారు పదిహేడు వచనాలు, ఎవడైనను కలహప్రియుడుగా కనపడిన ఎడల మాలోనైనను దేవుని సంఘములోనైనను ఇట్టి ఆచారము లేదని వాడు తెలుసుకొనవలెను. మీకు ఆజ్ఞను ఇచ్చుట మిమ్మును మెచ్చుకొనను, మీరు కూడి వచ్చుట ఎక్కువ కీడుకే గాని ఎక్కువ మేలుకు కాదు. కలహప్రియుడు అంటే అర్థం ఏమిటండి? కలహాన్ని ఇష్టపడేవాడు, కలహాన్ని ప్రేమించేవాడు. కలహాన్ని ప్రారంభములోనే, కలహారంభములోనే వివాదము అధికము కాక మునిపే దాన్ని విడిచిపెట్టేస్తే చాలా మంచిది. లేకపోతే అదొక వ్యసనంగా మారిపోతుంది. చాలామంది చూస్తూ ఉంటాము, వాళ్ళకి ప్రతిరోజు ఏదో ఒక గొడవ కావాలి, ఎవరితో ఒకరితో కలహం కావాలి, లేకపోతే వాళ్ళకి ఏదోలా ఉంటుంది, దానికి అలవాటు పడిపోయారు వీళ్ళు.
చూడు, చాలామందికి చాలా వ్యసనాలు ఉంటాయి కదా. కొద్దిమందికి త్రాగుడు అదొక వ్యసనము, కొద్దిమందికి జోదము అదొక వ్యసనము, యాజ్ వెల్ యాజ్ కలహము కూడా ఒక వ్యసనమే. చాలామందిని చూస్తూ ఉంటాము, ప్రతిరోజు ఏదో ఒక గొడవ ఉంటేనే తప్ప వాళ్ళకి తృప్తిగా ఉండదు. అలాంటి వారినే కలహ ప్రియులు అని చెప్పబడింది బైబిల్. సో అలా ఉండకూడదు. కలహము ఒక వ్యసనముగా మార మారకూడదు. అంటే ప్రారంభములోనే అణిచేయాలి దాన్ని, ప్రారంభములోనే దాన్ని మనం అణిచేయాలంటూ అక్కడ మీరు కూడి వచ్చుట ఎక్కువ కీడుకే కానీ ఎక్కువ మేలుకు కాదు. మనస్పర్ధలతో కానీ కలిసి పనిచేస్తే జరిగేది కీడే. మనస్పర్ధలు వచ్చేసాయి అనుకో, అయితే సమాధాన పడదాం, లేదా మీ పని మీరు చూసుకోండి, నా పని నేను చూసుకుంటాను. మనస్పర్ధలతో కలిసి పనిచేశారా ఆ కార్యక్రమం అంతా కూడా పాడైపోతుంది, అంతా పాడైపోతుంది. అక్కడ కీడే జరుగుతుంది, మేలు జరగదు. మేలు ఎప్పుడు జరుగుతుందంటే ఏక మనస్సుతో, ఏకాత్మతో, ఏకాభిప్రాయంతో కలిసి పనిచేస్తే అప్పుడు మేలు జరుగుతుంది తప్ప మనస్పర్ధలతో కలిసి పనిచేస్తే అక్కడ కీడే జరుగుతుంది, కీడే జరుగుతుంది. ఆ కీడు జరగకుండా ఉండాలంటే మనస్పర్ధలు లేకుండా సమాధాన పడడానికి మొదటి ప్రాధాన్యతనివ్వాలి. సమాధాన పడటం అవ్వకపోతే అవ్వకపోతే దూరంగా ఉంటూ ఎవరి పని వాళ్ళు చేసుకుంటూ దూరంగా ఉండాలి. చక్కని ఎగ్జాంపుల్ మనం చూస్తూ ఉంటాం. ఆది కాండము పదమూడవ అధ్యాయము ఆరు నుంచి తొమ్మిది వరకు మనం చూస్తే, అప్పుడు అబ్రహాము పశువుల కాపరులకును లోతు పశువుల కాపరుకుల కాపరులకును కలహము పుట్టెను. కాబట్టి అబ్రహాము, మనము బంధువులము కనుక నాకును నీకును, నా పశువుల కాపరులకును నీ పశువుల కాపరులకును కలహముండకూడదు. ఈ దేశమంతయు నీ ఎదుట ఉన్నది కదా, దయచేసి నన్ను విడిచి వేరుగా ఉండుము. నీవు ఎడమ తట్టునకు వెళ్ళిన ఎడల నేను కుడి తట్టుకును, నీవు కుడి తట్టునకు వెళ్ళిన ఎడల నేను ఎడమ తట్టునకును వెళ్ళేదనని లోతుతో చెప్పాను. అబ్రహాము గారికి లోతు గారికి కలహం లేదు. కానీ అబ్రహాము గారి యొక్క సేవకులకు, పశువుల కాపరులకు, లోతు గారి యొక్క పశువుల కాపరులకు కలహం వచ్చేసింది. అది పెరిగి పెరిగి వీళ్ళిద్దరి మధ్య కలహం వచ్చే ఒక అవకాశం ఉంది. సో మన కలహం ఉండకూడదు, మీకు నాకు ఉండకూడదు, నా సేవకులకు నీ సేవకులకు కూడా ఉండకూడదు. కానీ ఇంతమంది సమాధాన పడటం అవుతుందా?
అంటే చాలా కష్టముగానే కనపడుతుంది అక్కడ. అందరూ ఆత్మపూర్ణులై ఉండాలి. కనుక చిన్న పని చేయి, నువ్వు కుడి పక్కకు వెళ్ళిపోతే నేను ఎడం పక్కకు వెళతాను, నువ్వు ఎడం పక్కకు వెళితే నేను కుడి పక్కకు వెళతాను. కలహము లేకుండానే కలిసి ఉండాలి. కలిసి ఉంటే కలదు సుఖం అంటే ఎప్పుడది? కలహము లేకుండా కలిసి ఉంటే కలదు సుఖము. కలహముతో కలిసి ఉంటే దుఃఖమే దుఃఖము, అక్కడ ఎక్కువ కీడు జరుగుతుంది. కనుక నువ్వు ఆ ప్రాంతానికి వెళ్ళు, నేను ఈ ప్రాంతానికి వెళ్తాను. ఎవరైనా ఇద్దరు సహోదరుల మధ్య మనస్పర్ధలు వచ్చాయనుకోండి, మొదటి ప్రాధాన్యత సమాధాన పడడానికి ప్రయత్నం చేయండి. సాధ్యమైనంత వరకు సమాధాన పడదాం. ఒకవేళ సమాధాన పడటం సాధ్యం కాదు అని ఒకవేళ అనిపిస్తే వారి పని వారు చూసుకోవడం, మన పని మనం చూసుకోవడం, ఒకరికొకరు కీడు చేసుకోకుండా అబ్రహాము గారు లోతు గారు మర్యాదగా గౌరవంగా వాళ్ళు దూరంగా నువ్వు ఆ పక్క వెళితే నేను ఈ పక్కన ఉంటాను. ఎందుకంటే కలహానికి దూరంగా ఉండాలి. కలిసి ఉంటే కలహం ఉండకూడదు. కలహం వచ్చేస్తుందా సమాధాన పడదాం. సమాధాన పడడం ఒకవేళ కాకపోతే దూరంగా ఉందాం. కాబట్టి ప్రియులారా, ఇప్పుడు ఇప్పటి వరకు మనం చదివిన వచనాల యొక్క సారాంశం ఏమిటంటే, కలహము ఒక శరీర కార్యము. ప్రతి వ్యక్తిలోనూ ఉంటుంది. కొద్ది కొద్ది మందిలో ఎక్కువగా ఉంటుంది, కొద్ది మందిలో తక్కువగా ఉంటుంది. ఈ కలహము రకరకాలుగా ఉంటుంది. ఏదేమైనా ఈ కలహము అందరికీ మానవులకు కీడు చేసేదే. దీన్ని ప్రారంభములోనే మనం ఆపేయాలి. ఇది కొంచెం పెరిగిందంటే అది కక్షలుగా, హత్యలుగా రూపాంతరం చెందే ప్రమాదం ఉంది. కనుక ప్రారంభంలోనే ఈ కలహాన్ని అణిచేయాలంటే మనస్పర్ధలు ప్రారంభమవుతున్నప్పుడే అది పెరగకుండా సమాధాన పడిపోవాలి. ఈ సమాధాన పడటం అనేటువంటిది ఇద్దరికీ ఉండాలి. ఇద్దరూ ఆత్మపూర్ణులై ఉన్నప్పుడే సమాధానం సాధ్యమవుతుంది. ఒకరు ఆత్మపూర్ణులై ఇంకొకరు కాదనుకోండి, అప్పుడు అవ్వదు. అలాంటప్పుడు దూరంగా ఉండాలి, దూరంగా ఉండాలి. ఎవరి పని వాళ్ళు చేసుకోవాలి. దూరం అయ్యాక మళ్ళీ ఒకరికొకరు చాలామంది చూస్తూ ఉంటాను, కొంతకాలం కలిసి పనిచేస్తారు, చాలా సంతోషం. ఏదో మనస్పర్ధలు వస్తాయి, విడిపోతారు. విడిపోయాక ఇతను టార్గెట్ చేసుకుని ఇతను, ఇతన్ని టార్గెట్ చేసుకుని అతను ఒకరికొకరు దూషించుకుంటూ ఉంటారు. మళ్ళీ అలా ఉండకూడదు. కలహం వచ్చింది, అది పెరగకూడదు, అది పెరగకూడదు. కనుక ఒకరినొకరు కీడు చేసుకోకుండా, ఒకరికొకరు దూషించుకోకుండా దూరముగా ఉంటూ ఎవరి పని వాళ్ళు చేసుకోవటమే. అబ్రహాము గారికి లోతు గారికి ఏ విధమైన కలహం లేదండి.
వారిద్దరూ కూడా మంచివారే, కానీ వారి సేవకులకు వచ్చింది ప్రాబ్లం, వాళ్ళ వాళ్ళ సేవకులకు వచ్చింది. సో ఈయన ఈయన కింద చాలామంది ఉన్నారు, ఆయన కింద చాలామంది ఉన్నారు. అందరూ సమాధాన పడడం కొంచెం కష్టం కావచ్చు. కనుక నీ సేవకులు ఆ పక్కన, నా సేవకులు ఈ పక్కన, దూరముగా ఉంటూ మనము మన పని మనం చేసుకుందామని అబ్రహాము గారు ఇచ్చినటువంటి ఆ సలహా మరి చక్కని సలహాగా నేను భావిస్తా ఉన్నాను. ఏది ఏమైనా ప్రియ దేవుని సంఘమా, అంత్యకాలంలో ఎక్కువగా కలహాలు కనపడుతూ ఉన్నాయి. సంఘాలు విడిపోవటము, ఒక సంఘము ఇంకొక సంఘానికి వ్యతిరేకముగా పనిచేయటము, దూషించుకోవటము, ఒకే సంఘములో ఉంటూనే ఒకరి పట్ల ఇంకొకరు కలహాలు కలిగి ఉండటం ఎక్కువగా చూస్తూ ఉన్నాం మనం ఈ కాలంలో. ఇలాంటి పరిస్థితులలో మరి కలహాలు రాకుండా లేక పెద్దవి కాకుండా ఉండాలి అంటే ఇప్పుడు మనం మనం చదివినటువంటి విధానాన్ని మనం పాటించాలి. మొట్టమొదటిగా సమాధాన పడాలి. సమాధాన పడడానికి మనమే ముందుకు వెళ్ళిపోవాలి, అవసరమైతే మనమే తగ్గాలి. అయితే సమాధాన పడాలనేటువంటి ఆలోచన ప్రత్యర్థికి కూడా ఉండాలి, ఇద్దరికీ ఉండాలి. ఇద్దరికీ ఉన్నప్పుడే సమాధానం సాధ్యం. అది ఒకరికి లేదనుకోండి అప్పుడు అవ్వదు. అలాంటప్పుడు ఏం చేయాలంటే దూరముగా ఉండాలి. వాళ్ళ సమూహములో కానీ మనం ఉంటే మనం బయటకు వచ్చేయాలి, మన సమూహంలో వాళ్ళు ఉంటే వాళ్ళ మర్యాదగా బయటకు పంపాలి. ఎందుకంటే ఇట్టి ఆచారము దేవుని సంఘములో ఇట్టి ఆచారము లేదని వాడు తెలుసుకొనవలెను. సంఘాలలో కలహాలు ఉండడానికి వీలు లేదు. అది ఏ రూపమైన కలహమైనా సరే, కలహాలు చాలా రకాలుగా ఉంటాయి కదా, ఆ ఏ విధానమైన కలహము కూడా ఉండడానికి వీలు లేదు. సో కలహము లేకుండా మనందరము సమాధానముగా ఉండ ఉండడానికి మొదటి ప్రాధాన్యతనిద్దాము. లేదంటారా దూరముగా ఉంటూ ఎవరి పని వాళ్ళు చేసుకుంటూ ఒకరికొకరు కీడు చేసుకోకుండా గౌరవంగా మన పని మనం చేసుకుందాము. పరిశుద్ధాత్మ దేవుడందుకు సహాయము చేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన ప్రియ పరిశుద్ధ తండ్రి, సమాధానకర్త, మిమ్మల్ని స్తుతిస్తూ ఉన్నాము, స్తోత్రిస్తూ ఉన్నాము. మమ్మల్ని మీతో సమాధానపరుచుకోవడానికి మీ కుమారుడైన యేసుక్రీస్తును భూమి మీదకు పంపి ఈ సమాధాన సంబంధమైన శిక్షను ఆయనకు విధించి తండ్రి మాతో మీరు సమాధానాన్ని కోరుకున్నారు. ప్రభువా, మేము కూడా తండ్రి ఒకరి పట్ల ఇంకొకరము సమాధానము కలిగి ఉండడానికి సహాయం చేయండి. ఒకవేళ ప్రభువా సమాధానము లేకపోతే దూరముగా ఉంటూ ఒకరు ఒకరికొకరు కీడు చేసుకోకుండా దూరముగా ఉంటూ మా పని మేము చేసుకునేటట్టు సహాయం చేయమని, కలహ స్వభావమును మాలో నుండి తీసివేయమని, ఆత్మఫలమైన సమాధానమును మాకు దయచేయమని యేసు వారి పేరిట ఈ ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్. తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృపయు, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము మనందరిపై తోడైయుండునుగాక. ఆమెన్. వందనాలండి.